బీసీ సంఘం చెప్పారు బుద్ధుడు పూలే అంబేద్కర్ ఆశయాలను కొనుపించుకొని ఈరోజు బీసీల రాజ్యాధికారం కోసం బీసీల హక్కుల కోసం బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతున్న తీర్మార్ మళ్ళీ మీద ఇలా దాడి చేయడంగా మేము జనసేవ సమితిగా ఖండిస్తున్నాం ఖబర్దార్ ఎవరైతే చేసిరో ఈ దాడి ఎవరైతే చేపించిరో తక్షణమే వారిపైన చర్యలు తీసుకోకపోతే మేము వారిపైన ఎమ్మటే రియాక్షన్ తీసుకుంటాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పార్టీలుగా వేరు కావచ్చు సంఘాలుగా వేరు కావచ్చు కానీ మేము అందరూ ఒకటే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం తీర్మార్ మాలనపై జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన సృష్టిస్తాం ఆయన ప్రజాప్రతినిధి ముఖ్యమంత్రి గారు మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రజాప్రతినిధిపై జరిగిన దాడిని మీరు ఖండించి వారిపై తగిన చర్య తీసుకపోతే ఖబర్దార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అగ్ర కులాల రాజ్యం ఇంకెన్ని రోజులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జాగ్రత్త రానున్న రోజుల్లో మీ కుర్చీలను తీసేసి మా బీసీల కుర్చీలు వేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకెన్ని రోజులు పరిపాలిద్దాం అనుకుంటున్నారు ఎన్ని రోజులు ఇట్లా దాడులు చేసుకుంటా పోదాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జాగ్రత్త